ఇక రాజకీయాల్లోకి కొత్త తరం రావాలి. గత 10 ఏళ్లలో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయి. రాహుల్ గాంధీ. ప్రజలను సామాజిక మాధ్యమాలు, రాజకీయాలు విడదీస్తున్నాయి. మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నారు, ప్రతిపక్షాన్ని అణిచివేస్తున్నారు. పాత ఆలోచనలు వదిలేయాలి, కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళాలి. అందరికీ అవకాశాలు కల్పించే ఆశయంతో ప్రపంచాన్ని నిర్మిద్దాం. ఉగ్రదాడికి వ్యతిరేకంగా మాతో కలిసి నిలబడేందుకు కృతజ్ఞతలు. భారత్ సమ్మిట్లో 2025లో కాంగ్రెస్ అగ్రనేత ప్రసంగం అంటూ ఇక్కడ రాజకీయాల్లోకి కొత్త తరం రావాలంటూ రాహుల్ గాంధీ పిలిపిస్తూ ఉన్నారు. సో గత 10 ఏళ్లల్లో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయంటే చాలా మారిపోయినాయి. 10 ఏళ్ళల్లో కాదు, యాక్చువల్గా ఒక 15-20 ఏళ్ళ నుంచే ఇది స్టార్ట్ అయిపోయింది. అంటే మీడియాని విస్తృతంగా వాడుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టినరో, అది ఎవరైనా పార్టీలు కానీ ఇటు నాయకులు కానీ, అక్కడి నుంచి ఇది ఎట్లయిపోయిందంటే సోషల్ మీడియా వచ్చినాక మొత్తం డైరెక్ట్గా ప్రజల చేతుల్లోకి వచ్చేసింది. అంతకంటే ముందు నాయకులు పార్టీలు ఆట ఆడిస్తుండే, ఈ మీడియానంతా కూడా చేతులు పెట్టుకొని వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి సంబంధించిన వార్తలని వాళ్ళు అనుకున్నవి మాత్రమే ప్రసారం చేసి మిగతావన్నీ ఆపేసే ప్రయత్నాలు గతంలో జరుగుతుండే. ఆ 15-20 ఏళ్ళ నుంచి ఉన్నది. అదే ఆ జాడ్యం ఏడు దాకా వచ్చిందంటే తిరిగి తిరిగి అది ప్రజల చేతులకు వచ్చేసింది. గతంలో ఆ కొరడా అనేది వాళ్ళ చేతిలో ఉంటుండే, వాళ్ళకి నచ్చినట్టుగా ఏంటంటే అటు జులిపిద్దురు. ఇప్పుడు ఏమైంది తెలుసా, ప్రతి చేతిలో కొరడా అయిపోయింది. ఎవ్వరు ఏదైనా సరే చెప్పే అవకాశం ఇట్లాంటివన్నీ కూడా వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే ఎవ్వరు ఎవరిని లెక్క చేసే పరిస్థితులు లేరుగా. అంటే ఇట్లా ఈ విలువలు అయితే ఎటో పోయినాయి, ఇక విలువల గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇక ఎథిక్స్ అనేటివి లేనే లేవు, ఎథిక్స్ ఎప్పుడో బంద్ అయిపోయినాయి. అది ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి అయినా సరే నేరుగా విమర్శించే ఏదైనా సరే భాష, ఈ భాషకు ఆద్యం ఎవరు పోసిర్రు, మరి ఎవరు ఆద్యులు అంటే దీంట్లో చాలామంది ఉన్నారు, హేమాహేమీలు ఉన్నారు. సరే ఆనాడు అవి గమ్మత్ అనిపించినా ఇలా అది ఎక్కడి దాకా తీసుకొచ్చిందంటే చివరికి ఏ మాత్రం విలువ లేకుండా, అంటే ప్రధానమంత్రి కదా ఈయన ముఖ్యమంత్రి కదా అని గౌరవం ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా, మా జీతగాడు మేము జీతం ఇస్తేనే మాకు పని చేస్తున్నాడు అనేంత దాకా దీన్ని తీసుకొచ్చేసిర్రు. ఇది సరే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేకపోతే సమాజంలో ఉన్న మేధావులు కావచ్చు, కుహానా మేధావులు కావచ్చు, ఎవరైనా అట్లా తీసుకొచ్చేసి చివరికి ఇలా ఎవ్వరంటే ఎవరికి విలువ లేకుండా, లెక్క లేకుండా దొరికిన ప్రతి అంశాన్ని ఎట్లా అంటే అట్లా. అసలు నాకు తెలిసి ఇది మళ్ళా అంటే స్టార్ట్ అయిన కాడికే పోతుంది అన్నట్టు అనిపిస్తుంది. కొన్ని కూడా మళ్ళీ తిరిగి ఆడికే పోతుందేమో, ఇంతగానం నమ్మే పరిస్థితి లేదు. కొత్తలా ఏదైనా ఒక వార్త పెడితే యూట్యూబ్లో కానీ లేకపోతే ఏదైనా ఛానల్లో ఏదైనా థంబ్నైల్ ఏదైనా కనిపిస్తే మనకేమనిపించేది అంటే కొంత అందులో ఆ విషయం ఉంటుందేమో అనిపించేది. ఇలా అసలు ఆ థంబ్నైల్స్ ఏంటిదో, ఆ ముచ్చట ఏంటిదో, అది ఏం పెడుతున్నారో, అలా ఉన్నది పెడుతున్నా లేనిది పెడుతున్నా, లేకపోతే ఓన్లీ వ్యూస్ కోసం పెడుతున్నా అర్థమైతలేదు. దీనివల్ల ఏమైపోయినాయంటే నిజంగా క్రెడిబిలిటీ ఉన్న ఛానళ్ళు చెప్పే విషయాలను కూడా నమ్మలేకపోతా ఉన్నారు.
అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు రాజకీయాల్లో వచ్చిన మార్పు అంటే ఎక్కువ మార్పు ఇదే వచ్చింది. ఇటు ప్రజలకి ఇటు నాయకులకి పార్టీలకు మధ్య బంధం అంతా తెగిపోయినట్టు కనిపిస్తూ ఉంది. దీనికి కారణం అంతా కూడా ఇదే, దూరం చేస్తూ ఉన్నాయి. దూరం చేయడానికి కారణం పొద్దుగాల లేస్తే వీళ్ళ మీద వాళ్ళు మన్ను మోసుకుంటూ, వాళ్ళ మీద వీళ్ళు మన్ను మోసుకుంటూ. మీరు చూడండి, మీరు మీ గ్రూపులలో ఊర్లలో గదే నడుస్తుంది. ఇటు ముస్లింలు ఇటు హిందువులు, సరే ఎవరి ప్రయత్నం వారిది. ఇగో చూసిండ్రా వీళ్ళంతా మీ వాళ్ళే ఉన్నారట అని వీళ్ళు, లేదు లేదు మేము ఇలా మసీదుకు పోయి మొక్కొచ్చినాం, ఇలా మా అల్లాకు కూడా చెప్పొచ్చినాం ఆ కుటుంబాలను కాపాడమని వాళ్ళు, ఇట్లా ఒకరి మీద ఒకరు ఏదో ఒక రకంగా, ఇది మత విద్వేషాలు కావచ్చు, రాజకీయ పార్టీలే కావచ్చు, ఎవరైనా సరే ఇదే చేస్తూ ఉన్నారు. పొద్దుగాల లేస్తే మీ నాయకుడు అట్లా, మా నాయకుడు ఇట్లా, ఇది తప్ప ఇంకోటి లేదు. ఒకప్పుడు ఎన్నికలప్పుడు మాత్రమే మాట్లాడుకునేటోళ్ళు, ఒక సంవత్సరం 2 ఏళ్ళు ఉందనంగా సరే ఎట్లా ఉన్నది పరిస్థితి, ప్రభుత్వం ఏమన్నా ఇచ్చిన చేస్తుందా, టైం ఉన్నది కదా, చేసింది కదా, సరే చూద్దామని ఎవరి పనిలో వాళ్ళు ఉంటుండే. కానీ ఇప్పుడు అందరి పని ఇదే అయిపోయింది. అంతకంటే ముందు ఎవరి పని వాళ్ళకు ఉంటుండే. ఈ పనిని ఎప్పుడో ఒకసారి ఇట్లా చూసి వార్తలు వస్తే టీవీలో చూసి ఊరుకుంటారు. మొన్న ఒక ఆయన పెట్టిండు, ఒక మిత్రుడు ఒక మెసేజ్ పెట్టిండు. ఒకప్పుడు టీవీలో అరగంట మాత్రమే వార్తలు వచ్చేటి, కానీ అందులో మొత్తం వాస్తవాలు ఉంటుండే. కానీ ఇప్పుడు 24 గంటలు వార్తలు వస్తున్నాయి, కానీ అందులో పూర్తిగా అవాస్తవాలు ఉంటుండే అని చెప్తున్నాడు. ఎక్కడ కూడా వాస్తవం వస్తలేదు, ఎవరు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తలేరు. ఎంతసేపు ఇదట అదట ఇట్లుందట అట్లుందట, ఇవన్నీ ఊహాగానాలతో పాటు పర్సెప్షన్స్తో పాటు అనవసరమైన చెత్తనంతా తీసుకొచ్చి మా నెత్తిన రుద్దుతూ ఉన్నారు. అందుకే ప్రజలు ఇట్లాంటి వాటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు, తిప్పుకుంటూ ఉన్నారు అని చెప్పి అంటున్నారు. సో రాహుల్ గాంధీ కూడా అదే చెప్తూ నిజంగా రాజకీయాలు విడదీసేస్తూ ఉన్నారు, అంటే ఈ సామాజిక మాధ్యమాలు జయంగా అని చెప్తూ ప్రతిపక్షాన్ని కూడా అణిచివేస్తున్నారు, మీడియా స్వేచ్ఛకి సంఖ్యలేసి అట్లే ప్రతిపక్షాన్ని కూడా అణిచేస్తున్నారు అని చెప్పి రాహుల్ గాంధీ అంటూ ఉన్నాడు.